తిరుమలలో.
విజయనగరం జిల్లా డి.ఆర్.డి.ఎ. సమావేశంలో AP Madiga welfare cooperative finance corporation chairman DR Undavilli Sridevi SC పథకాల అమలుపై సమీక్ష చేశారు. గత ప్రభుత్వం సమయంలో దళితులకు జరిగిన అన్యాయాన్ని గుర్తు చేస్తూ ప్రతి జిల్లా కేంద్రంలో మాదిగ సామాజిక భవనాలు నిర్మించడం, 300 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు, నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ మరియు ఉపాధి అవకాశాలు కల్పించమని ఆదేశించారు. ప్రజల సమస్యలను ప్రభుత్వంతో చర్చించి సంక్షేమానికి కృషి చేస్తారని పేర్కొన్నారు.
ఈరోజు మీరు కనుక గమనిస్తే 1989లోనే ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం ఉంది. కానీ ఆ చట్టాన్ని కాస్త నిర్వీర్యం చేసి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం జీరో ఎఫ్ఐఆర్ కూడా పెట్టలేక చాలామంది దళితులు లక్షలాది మంది చనిపోవడం మనం గమనించాం. ఇక దళిత సోదరులు ఇక్కడ యువత చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా గత కాలంలో ఇన్నోవా కార్లు అయితేనేంటి, చాలా వాహనాలు తీసుకొని అండ్ ఈ వెహికల్స్ ఆటోస్ అయితేనేంటి, ట్రక్స్ అయితేనేంటి, జేసీబీస్ చాలామంది 35 లక్షల పైన వాహనాలు తీసుకొని ఆ వాహనాలతో వాళ్ళు పారిశ్రామికవేత్తలాగా ఎంటర్ప్రెన్యూర్స్గా వాళ్ళు అయ్యారు. కానీ ఈరోజు మనం గమనిస్తే గత 5 సంవత్సరాల నుంచి ఒక్క కారు కూడా రాలేదు, ఒక లోను రాలేదు. మరి ఏంటి మా పరిస్థితి అని వాళ్ళందరూ కూడా ఈరోజు చకోర పక్షిలాగా ఎదురు చూస్తున్న పరిస్థితి. అంటే ఇక్కడ మనం చెప్తుంది ఏంటంటే దళితులు అసలు చదవకూడదు, దళితులైన వాళ్ళు తిరగబడకూడదు, వాళ్ళ శుచి శుభ్రం లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్. ఆయన ఏమనుకుంటాడంటే ఆయన ఒక డిక్టేటర్ లాగా, ఒక సైకో లాగా వీళ్ళకి ఏం చేసినా కానీ వీళ్ళు చేతులు కట్టుకుని ఉంటారు అని అనుకుంటారు. ఆయన చైర్లో కూర్చోవడం మనం చేతులు కట్టుకోవాలి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గొప్పగా చెప్తారు, ఒక జేఎంసీ బాలయ్య గారిని మరి పార్లమెంట్ స్పీకర్గా అయితేనేంటి, ప్రతిభా భారతి గారిని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు మనందరం కూడా దళితులు ఇంత గర్వంగా తిరగలుగుతున్నాం, ఇంత వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యి ఇంత బాగా చేస్తున్నామంటే చాలామందికి IT ఉద్యోగాలు వచ్చి చాలా దేశాలు అబ్రాడ్లో ఉండి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారో వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారంటే మీరు చూడాలి ఆయన యొక్క విజనరీ, the great visionary అంటే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మరి తర్వాత ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చేసింది మాత్రం ఏం లేదు, ఒక క్యాపిటల్ కూడా సరిగ్గా నిర్మించలేదు. తద్వారా.